అలానే కిడ్నీ పైన, లివర్ పైన ఎఫెక్ట్ ఉన్న వాళ్ళకి అసలు దీన్ని ఎవరు సజెస్ట్ చేయరని మీరు చెప్తూ ఉన్నారు. ఇచ్చినా కూడా డాక్టర్ వాళ్ళ పర్యవేక్షణలోనే వేసుకోవాల్సి ఉంటుంది అంటున్నారు కదా. జనరల్గా ఈ పారాసిటమాల్ అనేది కిడ్నీస్కి ఎలాంటి ఎఫెక్ట్ అవుతుంది, దాని త్రూ వచ్చేటువంటి ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందంటారు?
ఓకే, సో జనరలీ అయితే పారాసిటమాల్ వల్ల రెగ్యులర్గా అప్పుడప్పుడు వేసుకుంటే మనకి ఏం ఎఫెక్ట్ ఉండదు. సో ఇప్పుడు కిడ్నీ పేషెంట్స్ కూడా paracetamol is somewhat safe only, కానీ మన dosage varies. So kidney failure బట్టి మనం రెగ్యులర్గా patient we won't let every fourth hourly వేసుకోండి అనేది చెప్పము. Plus IV paracetamol high doses ఇవ్వడం ఇవన్నీ రిస్ట్రిక్ట్ చేస్తాం కిడ్నీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి. Same thing liver. ఇప్పుడు మనం పారాసిటమాల్ ఓవర్ డోస్ చేసుకున్న వాళ్ళకి ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేదే లివర్. సో పారాసిటమాల్ చెప్పాలంటే it's a quite safe pain killer and antipyretic, అంటే ఫీవర్ తగ్గించే medication. It's one of the safest tablets that we have right now. కానీ dosage వేరీస్ అవుతుంది. ఇప్పుడు మీకు లివర్ ఇష్యూ ఉన్నా కిడ్నీ ఇష్యూ ఉన్నా మనం చాలా తక్కువ డోసెస్లో పోతాము, what is most beneficial for the patient, అంతే.
అలానే డాక్టర్ గారు, ముఖ్యంగా గర్భిణీ స్త్రీల విషయానికి వచ్చినప్పుడు కూడా dolo 650 అనేది ప్రిఫర్ చేస్తూ ఉంటారు సమ్ టైమ్స్. అది వాళ్ళకి ఎంతవరకు సేఫ్ అంటారు? వాళ్ళకు కూడా ఇలా పర్టికులర్ ఎంజీ అనేది యూజ్ చేయాలని ఉంటుందా?
సో సేమ్ థింగ్, గర్భిణీ ఉన్నా కానీ వాళ్ళ బాడీ వెయిట్ ప్రకారం we can go ahead with paracetamol. It is completely safe, completely safe for the baby as well. కానీ as long as overdose is not done, it's one of the safest drugs we have అండి.